విక్రమసింహపురి యూనివర్సిటీలో సాగుతున్న లా మూడవ సెమ్ పరీక్షల్లో మొదటి రోజునే ఉద్రిక్తత నెలకొంది. ఇప్పటి వరకు ప్రైవేట్ కళాశాలలో సాగిన ఈ లా పరీక్షలు నూతనంగా యూనివర్సిటీలో నిర్వహించేందుకు తలంచగా ఆ పరీక్షలకు సంబంధించి చేయవలసిన ఏర్పాట్లలో వైఫల్యం చెందిన యూనివర్సిటీ అధికారులు పరీక్షా సమయానికి కూడా గదులను కేటాయించకపోవడంతో ఈ ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు సాగాల్సిన పరీక్షలకు 10:15 వరకు రూమ్లను కూడా అలాట్ చేయకపోవడంతో ఆగ్రహించిన లా విద్యార్థులు యూనివర్సిటీ అధికారులను నిలదీయగా పొంతనలేని సమాధానాలు చెప్పడంతో యూనివర్సిటీ అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు హోరెత్తిస్తున్న ఆందోళన దిగారు. లా విద్యార్థులు ఆందోళన తీవ్ర రూపం దాల్చుతుందని గ్రహించిన యూనివర్సిటీ అధికారులు తమ కారణంగా చోటు చేసుకున్న తప్పిదాలకు బాధ్యత వహిస్తూ విద్యార్థులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా నష్టపోయిన సమయాన్ని అధికంగా కేటాయిస్తామని వెల్లడించడం ఉద్రిక్తత సద్దుమణిగింది. అనంతరం విక్రమసింహపురి యూనివర్సిటీ రిజిస్ట్రార్ రామచంద్రారెడ్డి మీడియాతో మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా యూనివర్సిటీలు నిర్వహిస్తున్నందున కొంత జాప్యం జరిగినట్లుగా అంగీకరించారు. లా విద్యార్థులు పరీక్షలకు ఆలస్యమైన సమయాన్ని కేటాయిస్తూనే పరీక్షల నిర్వహణ సాగిస్తామని వెల్లడిస్తూ ప్రైవేట్ కళాశాలల్లో లా పరీక్షలు నిర్వహించడం వల్ల అవకతవకలు జరుగుతున్నాయన్న కారణంతోనే యూనివర్సిటీలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు.
యూనివర్సిటీలో 3 year LLB, 5 year LLB examinations conduct చేయడానికి మేము సన్నాహాలను చేసుకున్నాము. ఎందుకంటే ప్రైవేట్ కాలేజీలో ఉన్న లా ఎగ్జామ్స్ జరిగేటప్పుడు ఉన్న ఇబ్బందులను అధిగమించడం కోసం మా యూనివర్సిటీ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో మేము ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఫస్ట్ ఎగ్జామ్ స్టార్ట్ చేశాం. అయితే ఫస్ట్ ఎగ్జామ్ స్టార్ట్ చేశాక మేము డిస్ప్లే చేశాం, కానీ క్యాండిడేట్స్ అందరూ 9 o'clock exam అయితే వాళ్ళు 9 o'clockకే రావడము, అప్పటికప్పుడే నంబర్స్ ఎత్తుక్కోవడము, సో దాంతో వాళ్ళకి కన్ఫ్యూజన్ రావడము, సో కొంచెం టైం పట్టింది దానికి. అందుకని వాళ్ళకి టైం ఇస్తూ మేము ఎగ్జామ్ కూడా కొంచెం అందరినీ సెటిల్ చేశాక ఎగ్జామ్ స్టార్ట్ చేసాము. అంతే సమయం వాళ్ళకి ఇస్తున్నాం కూడా ఎగ్జామ్ రాసేదానికోసము, క్యాండిడేట్ సౌలభ్యం కోసం అన్ని చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఎగ్జామ్ అయితే సక్రమంగా జరుగుతుంది. ఎలాంటి మాస్ కాపీయింగ్ జరగకుండా ఉండేదానికోసమనే ఇక్కడ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది. అండ్ ప్రైవేట్ కాలేజెస్ వాళ్ళు డినై చేస్తున్నారు ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి. ఎందుకోసం అంటే వాళ్ళకి ఎల్ఎల్బి లేదనేది ఒకటి, రెండోది ఏంటంటే వెళ్ళిన ఎల్ఎల్బి క్యాండిడేట్స్ అందరూ వాళ్ళని ఒక రకంగా బెదిరిస్తున్నారు, ఎగ్జామ్ రాసేటప్పుడు మమ్మల్ని సక్రమంగా కండక్ట్ చేయనీయటం లేదు అనేది ఇంకొక కారణం. దానివల్లనే యూనివర్సిటీలోనే కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి ఎగ్జామ్స్ అన్ని సక్రమంగా జరుగుతాయి, ఎలాంటి ఇబ్బంది ఉండదు క్యాండిడేట్స్కి, అన్ని చర్యలు తీసుకోవడం జరిగింది.